2009లో కేసీఆర్ గారు దీక్ష స్టార్ట్ చేసింది. ఇన్ని ఉద్యమాలు చేసినాం మనము. ఎందరు మంది మళ్ళీ 1200 మంది విద్యార్థులు కానీ యువకులు కానీ చనిపోయినారు. కానీ మనం ఏ రోజు ఆ చరిత్ర చెప్పుకోలేము. అసలు ఇంత గొప్ప చరిత్ర ఉండదు అసలు. ఒక నాయకుడు పట్టుబట్టి 14 ఏళ్ళు ఉద్యమం నడిపించి, అది కూడా ప్రతిసారి హింసానాన్నే పనంగా పెట్టి ఆఖరికి సాధించి గొప్పతనాలకి దాని వెనకాల ఉన్న కథ ఏంది మనం ఎవరికి చెప్పలేదు. అందుకొరకే ఇవాళ మనం దీక్ష దివస్ చేసుకోవాలి. ఈరోజు మనం చెప్పుకోవాల్సిందల్లా కేసీఆర్ చేసిన 10 ఏళ్ళ అభివృద్ధి కాదు, ఆ 14 ఏళ్ళ ఉద్యమం. ఎందుకంటే ఎప్పుడెప్పుడు మన చరిత్ర మర్చిపోతామో ఆ రోజు ప్రజలు మనల్ని మర్చిపోతారు. మన చరిత్ర మనం చెప్పుకోవాల్సిందే. మనం ఇంత బ్రహ్మాండమైన చరిత్ర ఎవరైనా ఉద్యమం చేసిండ్రా ఈ రోజు? 14 సంవత్సరాలు ఎవరైనా నాయకుడు ఒకటే తమ మంత్రి పదవులకు రాజీనామా చేసి, రాష్ట్రంలో ఎమ్మెల్యే పదవులకు రాజీనామాలు చేసి ఎన్ని కథలు అసలు ఈ మధ్య చరిత్రలో దానికోసం తన ఎమ్మెల్యే పదవి రాజీనామా చేసిన నాయకుడు విన్నారా మీరు? ఒక్కరినన్నా మనం కాకుండా ఒక్కరన్నా తన ఎంపీ చేయండి. దేశంలో కూడా ఎవ్వరు వదలలేదు. ఎవరు వాళ్ళ మంత్రిత్వ పదవులు ఇప్పటివరకు రాజీనామా చేయలే, ఎవరు వాళ్ళ ఎంపీ పదవిని తీసి పడేయాలి, ఎవరు వాళ్ళ ఎమ్మెల్యే పదవిని తీసి పడేయాలి. మనం ఆ రోజు వాపస్ కేసీఆర్ గారినే మళ్ళీ నిమిషం తీసుకొచ్చింది. నా అదృష్టం బాగుండి మీ అందరు తెలుసుకోవచ్చు. 2000 ఆలోచిస్తే కూడా నాకు ఇప్పటికి కూడా రొమ్ములు నిలుస్తుంటాయి. అంత గొప్ప చరిత్ర అది. సార్ బెడ్ మీద ఎగిరి కింద ఆ రోజు మీరు మళ్ళీ ఒకసారి చరిత్ర గురించి అందరికి చెప్పాలి. ఈ రేవంత్ రెడ్డి గురించి మాట్లాడొద్దు మనం, అది వేస్ట్, అది వేస్ట్ కాదు. అంటే ప్రాబ్లం ఏమైందంటే ఇప్పుడు దరిద్రం దేశానికి కేసీఆర్ గారి గురించి మాట్లాడిన తర్వాత ఈయన గురించి మాట్లాడిన సిగ్గైతుంది కూడా నాకు. ఎందుకంటే ఈ ఉద్యమ స్ఫూర్తి భవిష్యత్తులో పిల్లలందరికీ తెలవాలి ఎంత గొప్ప ఉద్యమ స్ఫూర్తి అని చెప్పి. 14 ఏళ్ళు ఎవరికి మనం ఆలోచన చేయండి. ఇప్పుడు ఒకసారి ఆలోచన, మనం గత 10 ఏళ్లలో కేవలం మన రాజకీయాల్లో పడిపోయినాం మనందరం కూడా.
వాళ్ళ మీటింగ్స్ అలా అర్థమవుతుందా? కనీసం మా ప్రతి మండలం నుంచి.
ఒకరిద్దరు మాట్లాడు.
ఓకే రైట్.
షార్ట్ టైం షార్ట్గా మాట్లాడుతామంటే మన
సిస్టమేటిక్ ఉంటుంది, లిస్ట్ ఉంటుంది.
మనిషి ఒక నిమిషం 2 నిమిషాలు సెక్రటరీ మాట 2 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ సభకు నమస్కారం చెప్పి మాట్లాడు.
3 గంటలు టైం పాస్ చేయాలి కదా మనం. బస్ చెప్పు, తప్పక మాట్లాడిస్తా, తప్పక మాట్లాడిస్తా.
చేస్తా, నా పేర్లు ఇస్తే నేను చేస్తా. ముందే ఒకటి ప్రోగ్రామ్ షీట్ ఇస్తే దాన్ని ప్లాన్ చేస్తాను.
పోతాం. 3 గంటలు పెద్ద ముచ్చటే కాదు. ఇప్పుడు మీరు వచ్చి గంట గంటన్నర కానీ ఇంకో గంటన్నర ఎక్కువ కూర్చుంటాం, అంతకంటే ఎక్కువ టైం కాదు కనుక.
రాజశేఖర్ రెడ్డి పెద్ద పెద్ద నాయకులు కదా, అట్లాంటి వాళ్ళని కూడా ఎదుర్కొని మనం అందరం కూడా కూర్చొని మళ్ళొకసారి దాని గురించి మనం అందరం కూడా నెమరేసుకోవాలని చెప్పి కోరుతూ మీ అందరు కూడా మళ్ళొకసారి మాలాంటి జూనియర్లకు ఈయనరి అవి కూడా మంచిగా ఆ రోజు ఎగ్జిబిషన్లో పెడదాం. ఆ రోజు మనం ఉద్యమ టైంలో ఫోటోలు పెట్టుకుందాం. మన
అధ్యక్షులు రేపు జరిగే దీక్షా కార్యక్రమం గురించి షెడ్యూల్ ఏదైతే పార్టీ ఇచ్చిన షెడ్యూల్ ఉన్నదో ఆ షెడ్యూల్ పూర్తి స్థాయిలో వివరిస్తారు. అందరూ కూడా వారికి క్లాప్ ద్వారా welcome చెప్పాలని కోరుతూ.
<laughs>
రేపు 29వ తారీఖు మాజీ మార్కెట్ చైర్మన్ తోక బాపిరెడ్డి గారు, పీసీఎంఎస్ చైర్మన్ సతీష్ గారు, ముఖ్య నాయకులందరికీ మా గౌరవ మాజీ జెడ్పీటీసీలు, గౌరవ మాజీ ఎంపీపీలు గారు ఇక్కడ నచ్చినప్పుడు ప్రకటించారు. మా అమర్నాథ్ గారితో మాట్లాడినప్పుడు అక్కడ చిన్న ప్రాబ్లం వచ్చింది కదా, అట్లా ఎలక్షన్ వస్తే అట్లా పెండింగ్ ఉంది కాబట్టి 18 మండలాలు పాతే అనుకుందాం. 18 మండలాల నుంచి మండలానికి ఒక 100 మంది, మండలానికంటే 1800 మంది అవుతారు. 5 మున్సిపాలిటీ నుంచి దీక్షా దివస్ కోసం 29 నాడు జరిగే కార్యక్రమానికి సన్నాహ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. జగిత్యాల జిల్లా 18 మండలాల నుంచి 5 మున్సిపాలిటీల నుంచి కూడా ముఖ్య నాయకులు అందరూ వచ్చి కూడా వారి సూచనలు సలహా ప్రకారం 29 నాడు 10 గంటలకు స్టార్ట్ చేసి కరెక్ట్ టైం మెయింటైన్ చెప్తామని చేస్తామని చెప్పిన వాళ్ళు కూడా 10 గంటల నుంచి 1 గంట వరకు జరిగే దీక్షా దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కోసం వక్తలు కూడా మాట్లాడే వాళ్ళు కూడా ప్రతి మండలం నుంచి ఒకరిద్దరితో మాట్లాడిస్తాం. 3 గంటల టైం ఉన్నది కనుక టైం మెయింటైన్ చేస్తారు. అట్లా 10 గంటలకు వస్తే 1 గంట దాకా చేసి ప్రతి మండలం నుంచి ఒకరిద్దరు మాట్లాడే విధంగా ప్రతి మండలాల నుంచి ఒక 100 మందిని, 18 మండలాలు 5 మున్సిపాలిటీస్ ఉన్నాయి. మున్సిపాలిటీస్ ఒక 50 50 250 అంటే 2500 2050 మంది మనకు మొత్తం అయ్యేటట్టు చేసినాం కనుక ఎక్కువ కూడా వచ్చే వాళ్ళని రమ్మని చెప్పినాం. మినిమం అయితే అంత మనం టార్గెట్ పెట్టాం కనుక 2000 మందితో మేము దీక్షా దివస్ చేయడానికి కోసం పూర్తి స్థాయిగా కేసీఆర్ ఆనాడు దీక్ష ఏదైతే కరీంనగర్ నుంచి బయలుదేరిపోతుంటే అరెస్ట్ చేసుడు అలుగునూరు చౌరస్తా మీద ఆనాడు నేను కూడా అయ్యప్ప దీక్షలున్నా. దీక్ష నుండి చెప్పులు లేవు, కాలుగా పోలీసులు గేటు గుంజుతుంటే సార్ది గేటు తీస్తుంటే గేట్ కడ్డం పడితే ఇప్పుడు నా మిత్రుడు వెంకట్రావు గారే dsc ఎస్పీ ఉండే, ఏఎస్పీ ఉండే ఆయన, నా క్లాస్మేట్ ఆయన. ఆయన మొహం చూడకుండా కాళ్ళు తొక్కి, నా కాళ్ళు తొక్కితే ఏలు కూడా వలిగింది. అప్పుడు ఇప్పుడు కేటీఆర్ అంటే పక్క తీసుకుపోయి ఇప్పుడు కొంచెం ట్రీట్మెంట్ చేయించి పంపించడం జరిగింది. అవన్నీ గుర్తు చేసుకొని 29 నాడు ఏదైతే ఎమ్మడి ఫాలో అయినాం అదే దీక్షలో అన్నం లేదు ఏం లేదు. వరంగల్ పోయినా, వరంగల్ నుంచి పోయారు, వరంగల్ నుంచి అక్కడ పోలీసు వాళ్ళు ఆపేసి సార్ను ఖమ్మం తీసుకుపోయారు. అంత ఎంత హరాస్మెంట్ చేయాలో చేసిన అన్నాడు కనుక అవన్నీ చూసినాం కనుక ఆనాడు దీక్షా దివస్ ఏదైతే ఉన్నదో దీన్ని సక్సెస్ చేయడం కోసం మా శ్రేణులు అందరూ కూడా BRS పార్టీ శ్రేణులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు కూడా మేము అందరం వస్తామని చెప్పి సిద్ధమయ్యారు. ఆనాడు పెద్ద ఎత్తున సక్సెస్ చేయడం కోసం సిద్ధంగా ఉన్నాం కనుక ఈ దీక్షా దివస్ది కార్యక్రమం ఇలా సన్నాహ కార్యక్రమం పూర్తి చేసినాం. 29 నాడు కూడా పూర్తిగా కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకుంటామని పూర్తిగా తెలియజేస్తాం.